ఆరో అధ్యాయము ఇరవయో వచనం చదువుతున్నాను చిత్తగించండి ఆరు ఇరవై మీరు మీ సొత్తు కారు విలువ పెట్టి కొనబడినవారు కనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి మళ్ళీ ఒకసారి చదువుతున్నాను చిత్తగించండి మీరు మీ సొత్తు కారు విలువ పెట్టి కొనబడినవారు గనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి మాట ప్రార్థన చేసుకుందాం ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి ఘనుడవగు దేవానికి స్తోత్రము నిదయాపూర్వక సంకల్పాన్ని బట్టి శుభవేళ మమ్మల్ని అందరినీ రీతిగా సమకూర్చి ఇంతసేపు మా మధ్యన సంచరించి మాకు అనేక విషయాలు హెచ్చరికలు ఇచ్చి మమ్మల్ని ప్రోత్సహించిన విధానం కొరకు స్తోత్రము నిదాసుడు బలహీనుడు అల్పజ్ఞుడు ప్రభు నిదాసుని మరుగు చేసి దాసుని అపరాధములని నీ రక్తముతో కడిగి పరిశుద్ధపరిచి పవిత్రీకరించి నీ బిడ్డలతో నాతో మాతో మాట్లాడు ఉపదేశాన్ని చూసే సైతాను దురాత్మ దయ్య అంధకార శక్తుల ప్రభావం నజరే సునాములు బంధిస్తున్నాం దేవా మీ వాక్యమును పంపండి మీ వాక్కును పంపండి నాతో మాతో మాట్లాడండి మాకు కర్తవ్యాన్ని బోధించండి మా హృదయములను ఆదరించండి ధైర్యపరచండి కృపనీయండి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఏ సునాములో ప్రార్థించి విశ్వాసమును బట్టి స్వతంత్రించుకుంటున్నాం తండ్రి ఆ మేన్ ప్రభు ప్రభునందు ప్రిలారా మనం చదువుకున్న ఈ వాక్య భాగంలో మన దేహముతో ఏమి చేయాలో ఏమి చెయ్యకూడదో పౌలు భక్తుడు కొరింధీ సంఘానికి రాస్తున్నాడు కొరింధీ సంఘానికి రాస్తే ఆ సంగతులు మనకెందుకు కొరింది సంఘానికి రాసిన సంగతులు మనకెందుకు ఈ మధ్య కాలంలో ఈ టైపు బోధలు కూడా బయలుదేరాయి అవి అప్పటి కాలంలో ఉన్న సంఘస్థులకు రాశారు ఇప్పుడు మనకు సంబంధం లేనివని కొంతమంది బోధిస్తా ఉన్నారు అది పనికి మాలిన బోధ ఏ బోధ పనికి మాలిన బోధ అప్పుడున్నోళ్ళకై రాశారు ఇప్పుడు మనకై వర్తించవు అంటే మరి అప్పుడున్నోళ్ళకు రాస్తే ఆ పుస్తకాన్ని ఇప్పుడు మనకెందుకు ఇచ్చాడు పిచ్చిపట్టిచ్చాడా ఇచ్చాడా ఆ గ్రంథం ఇప్పుడు నీకు నాకు ఇచ్చాడంటే బైబిల్ గొప్పతనం ఏంటో తెలుసా ఆనాడున్న వాళ్లతో మాట్లాడింది కొన్ని వందల సంవత్సరాలు దాటిన తర్వాత ఈనాడు కూడా నీతో నాతో మాట్లాడుతుంది అది బైబిల్లో ఉన్న జీవం బైబుల్ అన్ని పుస్తకాల్లాగా మామూలు పుస్తకం కాదు ఇది అన్ని కాలాలకు అన్ని తరాలకు అన్ని సందర్భాలకు భూత భవిష్యత్ వర్తమాన కాలాలకు సరిపోయిన పుస్తకం కాబట్టే బైబిల్ గ్రంథం ఇప్పటికీ కూడా ప్రపంచములో అత్యధికంగా మనుషుల చేత గుర్తించబడి కొనబడి అమ్మబడుతున్న పుస్తకం మీరు సెర్చ్ చేసి చూడండి ప్రపంచములో అత్యధికంగా మనుషుల చేత గుర్తించబడి కొనబడుతున్న పుస్తకం నెట్ నెట్లో సెర్చ్ చేయండి బైబిల్ అని వచ్చింది ఎందుకంటే దాని విశిష్టత అలాంటిది దానిలో ఉన్న జీవం అలాంటిది అప్పుడెప్పుడో కొరిందీలోకి రాస్తే అది ఇప్పుడు మనకి వర్తించదు అనే బోధ పిచ్చి బోధ వర్తించినదైతే ఆ గ్రంథం మన దగ్గరికి రాదు మనకి వర్తిస్తుంది గనకనే ఆ గ్రంథాన్ని మనకి ఇచ్చాడు దేవుడు ఇలాంటి సింపుల్ విషయాన్ని కూడా గ్రహించిన వాళ్ళు పాస్టర్లు పాస్టర్ అమ్మలై వెలగబెడుతున్నారు మన కర్మ కొద్దీ దేవునికి స్తోత్రం ప్రసంగ వేదికల మీద దంచుతున్నారు ఎజబేల్ రాణిలాగా తయారై కొంతమంది ఎజబేల్ అయ్యల్తో కొంతమంది తయారు అయ్యారు ఎజబేల్ రాణులు కొంతమంది తయారయ్యారు సరే ఆ మ్యాటర్ పక్కన పెడదాం మనం చదువుకున్న విషయాన్ని కొద్దాం మన దేహము ద్వారా ఏమి జరగాలో ఏమి జరగొద్దు అక్కడ రాశాడు జారత్వమునకు దూరముగా పారిపోండి జారత్వమునకు దూరముగా పారిపోండి అన్నాడు ఈ జారత్వము అపవిత్రత కాముకత్వము దురాపే దురాశ ధనాపేక్ష అనేవి మన శరీరంలో అవయవాల్లాగా లింక్ అయి ఉన్నాయట నీకు తెలుసా ఈ సంగతి బైబుల్ ఆ మాట రాస్తుంది ఈ శరీరంలో ఈ చెయ్యి అవయవం దీన్ని శరీరం నుండి తొలగించడం కుదిరిద్దా కుదిరిద్దా తొలగించాలంటే ఒక అవయవం పోగొట్టుకోవడం అనేది చాలా కష్టమైన విషయం మనకు అత్యంత బాధ కలిగించే విషయం వాస్తవంగా కాళ్ళు చేతులు ముక్కు కళ్ళు చెవులు ఈ అవయవాలన్నీ కూడా మనకి ఉపయోగపడే అవయవాలు ఆఖరికి వేళ్లతో సహా వీటిని తొలగించుకోవటానికి మనం ఇష్టపడడం ఎందుకంటే మన శరీరంలో మనం పుట్టినప్పటి నుంచి ఇవి కూడా పుట్టి పెరిగినాయి ఇంకా చెప్పాలంటే వాటిని ఎంతో ప్రేమిస్తాం మనం మన చేతులు చూసి మురిసిపోతాం మన ముఖాన్ని చూసి మురిసిపోతాం కాళ్ళను చూసి మురిసిపోతాం మన దేహాన్ని చూసుకొని కొంతమంది అద్దం ముందు నిలబడి అడు తిరిగి చూసి ఇడు తిరిగి తీసి మెలికల మెలికలు తిరుగుతూ ఉంటారు తెగ మురిసిపోతారు ఈ శరీర అవయవాలను చూసి ఎలాగైతే మనం మురిసిపోతామో వీటిని తొలగించుకోవటానికి ఇష్టపడమో అలాగే మనకి కొన్ని విచిత్రమైన అవయవాలు ఉన్నాయంట అవి మన దేహంలోనే ఉన్నాయంట ఒకసారి చూడండి ఆ మాట చూపిస్తాను నేను